అందరికి గుడ్ మార్నింగ్. బొప్పాయి వేసిన మొదటి మూడో రోజు కానీ ఐదో రోజు కానీ సాఫ్ ప్లాంటోమేషన్, బ్లూ కాపర్ ప్లాంటోమేషన్ ఏదో ఒకటి చేసుకోవాలి, రెండు కాదు, ఏదో ఒకటి చేసుకోవాలి. అది స్ప్రేయింగ్ చేసిన తర్వాత గ్రాండ్ ఎంఏపి గ్రాండ్ ఎంఏపి ఎకరానికి వచ్చేసి టూ కేజీ టూ కేజీ ఇవ్వాలి, డ్రించింగ్ చేసుకోండి. అలాగే జాస్ప్రో జాస్ప్రో వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఎకరానికి ఫర్ ఎకర్కి డ్రించింగ్, అంటే ఎకరానికి అంటే వంద లీటర్ వాటర్కి నేను చెప్పింది. టూ రెండు టూ కేజీ ఏమో గ్రాండ్ ఎంఏపి తీసుకోండి, జాస్ప్రో వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్ తీసుకోండి. ఫర్ దేనికంటే అది మనకి వేరు వ్యవస్థ పెరగడానికి, మొక్క గ్రోత్ రావడానికి, స్టెమ్ము రావడానికి కొంచెం అంటే ఇప్పటి నుంచి మనం ట్రై చేస్తూ ఉండాలి. చెట్టు ఎప్పుడు కూడా బొప్పాయి చెట్టు పెంచకండి ప్లీజ్, ఒకటే మాట నేను కోరుకునేది, వాటర్ ఎక్కువ ఇవ్వకండి, ఎందుకంటే వర్షాలు ఆల్రెడీ పడుతూనే ఉన్నాయి కాబట్టి వాటర్ ఎక్కువ ఇవ్వకండి. ప్రజెంట్ షెడ్యూల్ వచ్చేసి మెయిన్ షెడ్యూల్ ఒకటి మనకి సాఫ్ ప్లాంటోమేషన్ అనేది అది కౌంటింగ్లో రాదు, ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ మొక్క యాక్టివ్గా సూర్యరశ్మి కిరణాలు మంచిగా పడడానికి, మొక్క బతకడానికి అది వాడుకునేది జస్ట్ అంతే, అది దాని పక్కన పెట్టింది. మొదటిగా తీసుకున్న స్టెప్ ఏంటంటే గ్రాండ్ ఎంఏపి, అలాగే జాస్ప్రో జాస్ప్రో గ్రాండ్ ఎంఏపి, ఈ రెండు మాత్రం కంపల్సరీ తీసుకోవాలండి. ఎకరానికి two K G five hundred grams compulsory add చేసుకోవాలి. డ్రించింగ్ చేసుకోండి. డ్రించింగ్ ఎందుకు చేసుకోవాలి? స్ప్రే చేసిన స్ప్రే చేయకూడదు, మొక్కకి ఎక్కువ స్ప్రేయింగ్ అలవాటు చేయకూడదు. స్ప్రేయింగ్ అలవాటు చేయడం వల్ల మనకి ఏంటంటే మొక్క ఎక్కువ స్ప్రేయింగ్ చేయడం వల్ల ఎక్కువ స్ప్రేయింగ్ అడుగుతూ ఉంటుంది. సో అలవాటు చేయకూడదు. మనం ఎక్కువ ఎప్పుడైతే డ్రిప్ మందులు వాడుకోవాలి, అడుగు మందులు వేసుకోవాలి. కానీ స్ప్రేయింగ్ ఒకసారి మనం ఇచ్చామనుకోండి పదే పదే సార్లు అడుగుతూ ఉంటుంది, కాబట్టి మనం ఎక్కువ వాడకూడదు స్ప్రేయింగ్ అనేది. జస్ట్ ఏదో ఒకటి ఒక మంత్కి టూ టైమ్స్ పురుగున్నప్పుడు ఎక్కువ ముడుతున్నప్పుడే వాడాలి, కానీ అడ్డగోలుగా మనం వాడకూడదు. ఓకేనా, అర్థమైందా మీ అందరికీ? సో డ్రించింగ్ చేసుకోండి. డ్రిప్ ఇవ్వచ్చు కదా మీరు అనొచ్చు, డ్రిప్కి ఇవ్వడం వల్ల మనకి అదనపు ఖర్చు ఎక్కువగా అవుతుంది. డ్రిప్ లేకుండా డ్రించింగ్ చేసుకునే డ్రించింగ్ ఎలా అంటే మొక్క ఉంది, ఇప్పుడు మీకు చూపిస్తా ఇక్కడ మీరే చూపించండి కొంచెం. ఇప్పుడు మొక్క ఉంది, మొక్క పక్కన డ్రించింగ్ చేసుకో, కొంచెం అంగుళం గ్యాప్లో డ్రించింగ్ చేసుకోండి. చాలా మనకి డ్రించింగ్ చేసుకోవడం మనకి ఏంటంటే తక్కువ ఖర్చుతో మనకి లాభం ఎక్కువ ఉంటుంది. సాయిల్ మొత్తం ఇవ్వడానికి వేరు వ్యవస్థ మొత్తం కాదు కాబట్టి డ్రించింగ్ చేసుకుని చాలు. ఇప్పుడు అది పన్నెండు ఏంటంటే ఇప్పుడు నెంబర్ ఫిఫ్టీ మొక్కలు ఇంకో లోడు రేపు రావడం జరుగుతుంది కాబట్టి ఇంకెవరికైనా సరే నెంబర్ ఫిఫ్టీ మొక్కలు తక్కువగా అయితే అంటే చావు చెట్లకైనా సరే ఇంకేని వాళ్ళు ఎవరైనా ఉంటే మనకి వెంటనే అందుబాటులో రండి. సెవెన్ సిక్స్ మొక్క అయినా అందు నెంబర్ ఫిఫ్టీన్ అయినా సరే డీలర్షిప్ మనమే తీసుకున్నాం కాబట్టి అందరికంటే తక్కువలో వస్తుంది మీకు. ఎందుకంటే మనం నేరుగా నర్సరీ దగ్గర నుంచి పంపిస్తున్నాం కాబట్టి ఏజెంట్ ద్వారా కాకుండా నేరుగా మనం పంపిస్తున్నాం, చాలా తక్కువ ధరకే మీకు వస్తుందండి. ఇంకో విషయం ఏంటంటే నెంబర్ ఫిఫ్టీ ఎక్కడ పడితే అక్కడ తీసుకోకండి, ఎందుకంటే సీడ్స్ ఫేక్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మహారాష్ట్ర సోలాపూర్ నుంచి కొంచెం బ్రాండ్ సీడ్స్ కాబట్టి అక్కడ నుంచి కొంచెం మనకి క్రాప్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ జనరేషన్ అనేది మనకి చాలా తక్కువ, ఇక్కడ ఇప్పుడు అలవాటు చేస్తున్నారు. సో అక్కడ నుంచి ఎప్పటి నుంచో వాళ్ళ అలవాటు ఉంది, అక్కడే వాళ్ళకి తెలుసు కాబట్టి అక్కడ నుంచి తీసుకోండి. ఎందుకంటే ఇక్కడ లోకల్లో మాత్రం తీసుకోండి, ఎందుకంటే ఇక్కడ ఎవరికి అది తెలియదు. మన కాడ ఏంటంటే సెవెన్ సిక్స్కి ఎక్కువ అలవాటు ఉంది. నెంబర్ ఫిఫ్టీ.